భారతదేశ చరిత్రలో ఎన్నో ఆలయాలుంటే వాటిలో ఒక విశేషమైన స్థానం లేపాక్షికి ఉంటుంది. హిందూపురం పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం చారిత్రక ఘట్టాలను, శిల్పకళను, భక్తి భావాన్ని తనలో ఆవిష్కరించుకున్న అరుదైన క్షేత్రం. పదహారవ శతాబ్దంలో విరూపన్న, వీరన్న అనే సోదరులు నిర్మించిన ఈ ఆలయంలో డెబ్బై స్తంభాల మందిరం వెలసి ఉంది. అందులో ఒకే ఒక్క స్తంభం మాత్రం భూమిని తాకదు, గాలిలో వేలాడుతుండేలా కనిపిస్తుంది. ఆ స్తంభం కింద సన్నగా గుడ్డ పరక తీసి పెట్టినా అది వెళ్లిపోతుంది. అది ఆధ్యాత్మిక అద్భుతమా, శిల్పశాస్త్రంలో అసాధారణ కౌశల్యమా? రెండింటి మేళవింపు అనుకోవచ్చు. అలాగే లేపాక్షి అన్న పేరు వెనుక కూడా రెండు కథలున్నాయి. ఒకటి రామాయణానికి సంబంధించినది. జటాయువు గాయపడి పడిపోయిన చోట శ్రీరాముడు లేపాక్షి అని పిలిచాడని చెబుతారు. మరో కథ ప్రకారం విరూపన్న అనే ధర్మాధికారి అనుమతి లేకుండానే ఆలయ నిర్మాణానికి ఖజానా ఖర్చు చేశాడని రాజుకు తెలిసి తనకు తానే తన రెండు కాళ్లను తీయించుకొని గోడపై విసిరేశాడట. ఆ గోడపై ఉన్న ఎర్రటి మరకలు ఇప్పటికీ కనిపిస్తాయని అంటారు. అలా లోప అక్షి అనే పదాల కలయికతో లేపాక్షి అనే పేరు వచ్చిందని కథ చెబుతుంది. ఇవన్నీ ఓ పక్కన పెట్టినా ఈ ఆలయంలో వేలాడే స్తంభం సాక్షాత్తు శిల్పకళకే గర్వకారణం. ఒక ఇంజనీర్ స్వాతంత్రానికి ముందు దీన్ని కదిలించేందుకు చేసిన ప్రయత్నంలో పైకప్పు కదిలిన ఘటన కూడా అందరికీ గుర్తుండే విషయం. ఇప్పటికీ ఈ అద్భుతం చూడటానికి దేశం నలుమూలల నుంచి భక్తులు, పర్యాటకులు వచ్చి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఒక చోట నిల్చుని శిల్పకళా శక్తిని అభిమతంగా చూసే స్థలం అదే మన లేపాక్షి.